పడిపోవడం నేను ఇక్కడ కూర్చున్నాను ఇప్పుడు మనం అది అంటే అది చాలా దూరం అర్జుంటాం కదా జనరల్ గా రాగానే అదే ఇలా రెస్ట్ తీసుకోవడం నాకు అలవాటు మా రూమ్ లో కూడా నేను ఎప్పుడు ఇంతే అది అందులోని ఇక్కడ గుమ్ము అది చాలా వెడల్పుగా బాగుంది ఇల్లు కూడా తెలుసుకున్నారు ఏమండి ఇలాంటివన్నీ మీరు అడగకూడదు మన పందెంలో నేను గెలిచాను చూడండి నా మాటకో నా చేష్టకో కాకుండా మన ఒప్పందం ప్రకారం నా కోసం నన్ను చూసి తీయగా చిన్న నవ్వుకు నవ్వండి ప్లీజ్ సుహాసిని సుమధుర హాసిని రేపు మీ ఆఫీస్కి వచ్చి ఆ ఎవరన్నారు మీరు నాన్నగారా రేపు మీ ఆఫీస్కి వచ్చి తీరుబడిగా మీరు అడిగిన సార్లు అవుతాను ముందు మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి చూడండి నేను రేపు ఆఫీస్ కి మీకోసమే వస్తాను నేను ఇక్కడ నుంచి విజేతగా వెళుతున్నాను అది మాత్రం మర్చిపోకండి మైండ్ మీకు అసలే నాకేం తెలీదు అనుకున్నారా వాస్తు ప్రకారం ఒక కొత్త ఇంట్లోకి వచ్చినప్పుడు అది అదే గృహం మధ్యం దాకా వెళ్ళాలని శాస్త్రం చెబుతోంది నేను ఇక్కడ దాకా వచ్చి అది గుడ్ నైట్ <laughs> Good night, Andy. பள்ளி

ఈ నెల జీతం ఇప్పిస్తారా బాస్ ఎంత కావాలి ఒక వెయ్యి రూపాయలు బాస్ ఉన్నాయి ఒకటి చాలా రెండు కావాలా ఒకటి చాలు బాస్ మనతో పెట్టుకోకు రేయ్ మోటార్ బైక్ కడిపేటప్పుడు దాని మీద లేచినప్పుడు దానికి ఎంతసార్లు చెప్పాను టెన్షన్ ఆపుకోలేకపోయాను సరే ఎవరు చూడలేదు సరిపోయింది ఏ సముద్రం చూస్తుంటే ఎంత పరుగు పోయిండ మనకి చూసాను రా నువ్వు ఇక్కడే ఉన్నావా వచ్చావా ఎక్కడ ట్రబుల్ ఉంటే అక్కడ పాండ్ జేమ్స్ పాండ్ ఉంటాడు కమీ కరు కయ్యి కాడా కవు కన్నా కర్రీ కమీ కటి ఇక్కడ కోట్ భాష మాట్లాడడానికి వీలేదు ఇది కోడి భాష కోతి భాష కాదయ్యా అసలు ఏం జరిగిందండి అమ్మాయి చెప్పవు మాయ్య గారు మొన్ననే నేపాలం వెళ్ళి వ్యాపారం కోసం వజ్రాలు అయ్యా ఈ అమ్మ అప్పుడప్పుడు మా ఇంటికి వచ్చి తిల్లి పొను అయ్యా ఓ గంట క్రితం ఈ అమ్మగారు వచ్చారంయ్య పాలు కోసం డిపోకి వెళ్లి పాల్ సంతలు తెచ్చేసరికి హాలంతా సీక్రెట్గా ఉందండయ్యా లేటెస్ట్ చూదును కదా మాయ్య గారు ఉండారండి అయ్యా ఈ అమ్మ చేతిలో అదుగో ఆ తుపాకుందండి பக்கனே வஜராட்டி காலிகப்படுங்கண்டையா இதுனா டெலிஃபோன் ఆల్ థింగ్స్ కళ్ళతో చూసిన ప్రత్యక్ష రాక్ష కథనాన్ని నమ్మితిరాలి కొంచెం ఇలా వచ్చి పక్కన నిలబడండి కొద్దిగా స్మైల్ ఇది ఏమైనా పెళ్లి ఫోటోనా స్మైల్ ఇవ్వడానికి సాగు ఫోటో ఎక్స్ప్రెషన్ ఇలాగే బాగుంటుంది తీసుకో ఒక నిమిషం గుడ్ గుడ్ మిస్టర్ సౌమిత్రి కాసేపు ఈ పని మనిషి మాట్లాడి నమ్ముదాం ఓకే కానీ నేను అర్జెంటుగా రెండు చిన్న ప్రశ్నలు అడగదలుచుకున్నాను ఓకే ఒకటి నిజంగా జ్వాలే వజ్రాల కోసం సేట్ ని హత్య చేసి ఉంటే పని మనిషి వచ్చేంత వరకు రివాల్వర్ చేతిలో పట్టుకుని ఎందుకు కూర్చుని ఉండాలి క్యాచ్ మై పాయింట్ రెండు ఒకవేళ ఉన్నా వజ్రాలు ఈ అమ్మాయి దగ్గరే దొరకాలి కదా సైకిల్ మీద తెచ్చి దించాడ ఆ వజ్రాలు ఆయనకిచ్చి పంపించేసి ప్రసాద్ పిల్ల తండ్రి క్లా కిష్డు ఆపేం తండ్రి చేతులు నా కళ జోడుకున్నంత వయసు లేదు నీకు నీకు చేతులు నెప్పులు పుడుతున్నాయా రెండు ఎక్సర్సైజ్లు చేసేసరికి ఇలా నీళ్లుగా ఆడిపోతాయో మీరు ఎలా పైకి వస్తారు వ్యాయామం దివ్యమైన ఆరోగ్య సాధనం క్రమం తప్పకుండా రోజు చేస్తే నాలాంటి అందమైన బాడీ వస్తుంది ఇదిగో చూసారా ఇదిగో ఓ స్టీ చూసుకో వద్దు సార్ అలా భయపడితే ఎలా రార్రివాడా నువ్వు రారా నువ్వు వచ్చి గుడ్డలు తెచ్చుకుపోను కొట్టమంటే మంచి జంట లేకుండా అలా కొట్ట మర్యాదగా అందులోనే చెప్పినట్టు డ్రీల్ చేయండి ఏ ఒక్కరు వేరే వేషాలు ఇచ్చినా పోలీసును పిలిపిస్తాను కొట్టారు అన్న నేరం మీద మిమ్మల్ని బొక్కలు దూయించేస్తాను అదేమిటి అసయ్య గారు ఇలా తలుచుకోగానే ఇలా వచ్చేసారు ఏంటి మామూలుగా దొంగలు పడ్డ ఆరు నెలలకు కానీ పోలీసులు మొరగరు కదా అబ్బాయి వీళ్ళని ఏదో బెదిరించడం కోసం అలా అన్నాను కానీ వీళ్ళు ఎవరిని మీరు అరెస్ట్ చేయనక్కర్లేదు వెళ్ళి మీ పని మీరు చూసుకోండి మేము వచ్చింది వాళ్ళు అరెస్ట్ కాదు మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి ఆ వై ఏదో స్టేషన్ లో చెప్తాం వన్ నాట్ ఫోర్ చాలా అన్యాయం కేవలం ఒక్క మనిషి చెప్పే సాక్ష్యాన్ని బట్టి మనం నిర్ణయానికి రాకూడదు అది సోకాళ్ళు ముద్దాయి హత్య కాల్చి చంపడం సాక్షి కళారా చూడలేదు ఆమె చేతిలో రివాల్వర్ ఉంది కాబట్టి అనుమానంతో సాక్షి తన వర్ష మాత్రమే చెబుతోంది ఇది మా డిపార్ట్మెంట్ దీంట్లో నీ జోక్యం కానీ నిష్కారణంగా ఓ ఆడపడుతు శిక్షించబడుతుంటే అడ్డు భారతీయ పౌరుడిగా నా కర్తవ్యం నీ కర్తవ్యాలు కాకరికాయలు కోర్టులో తెలుసుకో ఓకే జ్వాల నిర్దోషం నేను రుజువు చేసి తీరుతాను అప్పుడు డిపార్ట్మెంట్ లో నీ పరువు ప్రతిష్టలు ఏమవుతాయి ఒక్కసారి ఆలోచించుకో సౌమిత్రి పాండు కూల్ డౌన్ బేబీ కూల్ డౌన్ చేతిలో దండం ఉంది కదా అని దండించాలని చూడకు దానిటి ఇప్పుడు స్థినితంగా ఆలోచించు ఒక్కసారి ఆ ఫేస్ కేస్ చూడు ఎస్ ఎస్ ఇంతటి అమాయకురాలు ఇంతటి దారుణమైన హత్య చేయగలిగింది అంటే నువ్వు ఎలా తెలుసు మై సిక్స్త్ సెన్స్ టెల్స్ మీ నేను తప్పిన నా సిక్స్త్ సెన్స్ తప్పదు వజ్రాలు కాజేయడానికి వలపనిన వాడెవడో నిర్దాక్షిణ్యంగా ఈ స్టేట్ చంపి పథకం ప్రకారం ఆ కేసు ఈవిడి మీదకి వచ్చేలా చేశాడు ఐఎమ్ షోర్ ఐఎమ్ సారీ చూడు పాండు చూశాను కర్ర విరిగింది అది కాదు ఇంకేమిటి కర్ర విరగకుండా పాము చావకుండా కేసు డీల్ చేయాలి అది పద్ధతి ఇలా కరవిరిచేసి పావుకి పావం మంత్రం వేసి బతికించే టైపు నిది కాసేపు నువ్వు ఊరుకో నేను ఊరుకోను వై షుడ్ ఐ నేను ఈ అమ్మాయితో కాసేపు ప్రైవేట్ గా మాట్లాడాలి ఫస్ట్ థ్యాంక్ యూ జ్వాలా మిస్ సోమిత్రి రాత్రి మన ఇంట్లో కూరలు ఏం చేశారు తోటకూర పులిసండి ఆహా చాలా బాగుంటుంది ఈ మధ్య ఫ్రెష్ తోటకూర కూడా దొరుకుతున్నాడా ఇదే నువ్వు ప్రైవేట్ గా మాట్లాడాలన్నది తోటగొర గొంగూరు గురించా మిస్టర్ సౌమిత్రి నేను నీలా సడన్ గా పాయింట్ లో దూకేసి అవతల వ్యక్తులను కంగారు పెట్టినా మెల్లి మెల్లిగా టాపిక్ లోకి వస్తాను దట్స్ మై స్టైల్ జోల్ గారు ఆ పని చెప్పింది నిజమేనా నిజం కాదని మీ రాకముందు వాళ్ళందరికీ చెప్పి చెప్పి నాకు సోర్స్ వచ్చిందండి పదండి మా నాన్నగారు స్కూల్ కు వెళ్తూ సైకిల్ మీద నన్ను ఇక్కడ దింపి నేను లోపలికి వచ్చేసరికి హాల్ చీకటిగా ఉంది లైట్ వేశాను వెలగలేదు కరెంట్ పోయింది అనుకున్నాను ఎలాగో వచ్చాను కదా అని అలవాటు ఫోనే కదా చీకట్లోనే ఇక్కడికొచ్చి వచ్చి రిసీవర్ తీశాను ఈ లోపు లైట్ వెలిగింది ఆ పని మనిషి వచ్చింది నా చేతులకే స్టూద్ది కదా నేను పట్టుకునేది రిసీవర్ కాదు రివాల్వర్ని ఆయ్ సీ అంటే ఎవరో రిసీవర్ బదులుగా రివాల్వర్ ని టెలిఫోన్ మీద పెట్టారన్నమాట అవునండి ఆ చూడండి నా మంచ నిన్న నల్లున్నాయండి మా నాన్న వాటిని చంపమంటే నేను ఎందుకు పని చేయలేదండి నా అల్లుని చంపటం అంటేనే నాకు భయం అలాంటిది నేను మనిషిని చంపుతానే చెప్పండి నిజంగానే నేనే పాపం చేయలేదండి కావాలంటే దేవుడిని దొట్టేస్తాను ఒట్టేస్తాను నన్ను నమ్మండి ప్లీజ్ ఓకే నేను నమ్ముతాను యు జస్ట్ ఫార్గట్ ఇట్ మిస్టర్ మిస్ ఇక్కడే ఉన్నావా జ్వాలే హత్య చేసి నన్ను నమ్మితే ఆ అరెస్ట్ ఇంకా ఎందుకు తీసుకెళ్లేదు శవాన్ని ఫోటోలు తీంచడానికి ఫోటోగ్రాఫర్ ఎక్కడ ఎక్కడా హీలైపోయింది నేను ఓకే ఈ లోగా నేను ఈ ఇంటి పరిసరాలను పరిశీలిస్తాను రాస్కెల్ ఇలా భయపెడతాను నీకు ఎన్ని సార్లు భయపెట్టడం కాదు గురువుజీ పడ్డాను భయపడ్డాను గుండె అయినంత పని అయింది చిల్లర పడిపోతే వెతుక్కుంటున్నాను ఇప్పుడు మనకు కావాల్సింది చిల్లర సమస్య కాదు కదా మనం ఉన్నాం అనుకో ఎంత సీరియస్ గా ఏమిటి కోతి కమ్మచ్చులు ఆడుకుంటున్నారా అబ్బాయి లేదండి దొంగ పోలీస్ ఆట ఆడుకుంటున్నాం పండు పాండు ఇక నుంచి నువ్వు ఈ కేసులో జోక్యం చేసుకోవడానికి వీల్లేదు అదనమాట అదే సార్ ఈ కేసు నేను స్వయంగా డీల్ చేయబోతున్నాను కానీ ఈ కేసులో ఇరుక్కున్న జ్వాలైనా మంటైనా సరే నువ్వు చింద్ర కేసులు చూసుకో అదనమాట ఈ కేసు నేను టేకప్ చేసి పేరు తెచ్చుకుంటాను ఈ ఒక్క కేసు నాకు వదిలిపెట్టవయ్యా ప్లీజ్ యు ఆర్ అవుట్ ఆఫ్ ది కేసు అదన